నేటికి దేశంలో లక్షలాది మంది రైతులు ఆర్థికంగా బలహీనంగా ఉన్నారు. ఈ రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు భారత ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను అమలు చేసింది. నేటికి దేశంలో లక్షలాది మంది రైతులు ఆర్థికంగా బలహీనంగా ఉన్నారు. ఈ రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు భారత ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను అమలు చేసింది. ఈ ప్రతిష్టాత్మక పథకం కింద భారత ప్రభుత్వం దేశంలోని పేద రైతులకు ప్రతి సంవత్సరము 6000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ ఆర్థిక సహాయం 6000 ప్రతి ఏటా మూడు విడతలుగా విడుదల చేస్తారు. ఒక్కో విడత కింద 2000 రూపాయలు నేరుగా డీబీటీ ద్వారా రైతుల ఖాతాలకు పంపిస్తారు. ప్రతి వాయిదా 4 నెలల వ్యవధిలో పంపబడుతుంది. ఇప్పటి వరకు PM Kisan Samman Nidhi యోజన మొత్తం 17 వాయిదాలు విడుదలయ్యాయి. గత నెల జూన్ 18న వారణాసిలో జరిగిన కిసాన్ సమ్మాన్ సదస్సులో ప్రధాని narendramodi 17వ విడత పథకాన్ని ప్రారంభించారు. 17వ విడత విడుదలై నెల రోజులు దాటింది. ఇదే సందర్భంలో ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా మంది రైతులు 18వ విడత కోసం ఎదురు చూస్తున్నారు. మీడియా నివేదికల ప్రకారం భారత ప్రభుత్వం వచ్చే అక్టోబర్లో PM Kisan Samman Nidhi Yojana యొక్క 18వ విడతను విడుదల చేస్తుంది. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. మరోవైపు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాలను ఒక కుటుంబంలోని రైతు భార్యాభర్తలు పొందగలరా అనే ప్రశ్న చాలా మంది రైతులకు తరచుగా తలెత్తుతుంది.
ఇటువంటి జాతీయ మరియు అంతర్జాతీయ వార్తలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.